మార్టిన్ లూథర్ అనేటువంటి దైవజనుడు సేవ చేస్తున్నటువంటి దినాలవి. అయితే ఓ రోజు ఆయనకి ఏదో సేవలో కష్టం ఏర్పడింది, మనసు కష్టంగా అనిపించింది. ఆ సమస్యను గురించి ఆలోచిస్తా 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 చాలా చింతగా అయిపోయాడు. అయిపోయి ఎలాగనంటే గదిలోకి వెళ్ళాడు. గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. తలుపేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళ భార్య వచ్చి తలుపు కొడుతుంటే గట్టి గట్టిగా అరుస్తున్నాడు. అరుస్తా ఉన్నాడు, తలుపు తీయట్లా. సరేలే, ఏదో సంఘంలో ఏదో జరుగుంటుంది, పాపం ఆయనకేం బాధ కలిగిందో, సరే ప్రార్థన చేసుకుంటున్నాడులే, దేవునితో గడుపుతాడులే అని చెప్పేసి ఆమె వదిలేసింది. ఇక తిండి నీళ్ళు లేవు. రెండో రోజు మళ్ళా పోయి తలుపు కొట్టింది. ఏమండి ఏమండి అంటే తలుపు కొడితే తీశాడు. చెప్పానా నన్ను కదిలించొచ్చు పో అంటే పాపం ఏం చేసింది, తలుపు పెటామనేసి వెళ్ళిపోయింది. ఎందుకంటే మరి సీరియస్ అవుతున్నాడు. ఎందుకంటే ఆయన ఉన్న సమస్యను బట్టి భార్యకి చెప్పలేదు, ఆమెకు తెలియదు. ఈయన మదనపడి నలిగిపోతా ఉన్నాడు. 2 రోజులు అయిపోయింది. మూడో రోజు మళ్ళా తలుపు కొట్టలా. కొట్టిద్దేమో అనుకున్నాడు, తలుపు కొట్టలేదు ఆమె. ఎందుకంటే రెండో రోజు గట్టిగా తిట్టి గది హడావుడి చేశాడు కదా, తలుపు కొట్టలేదు ఆమె. మూడో రోజు తలుపు కొట్టపోయేసరికి తిండి నీళ్ళు లేవు. మూడో రోజు ఏంటి ఇంకా తలుపు చప్పుడు వినబడలేదు అని తలుపు చప్పుడు వినపడిద్దేమోనని కొద్దిసేపు ఎదురు చూశాడు. కానీ తలుపు చప్పుడు వినబడలా. అందుకని ఈయనే తలుపు తీసి తలుపు కొద్దిగా బయటికి లాగా చూస్తున్నాడు, ఎక్కడుంది అనుకుంటా చూస్తా ఉన్నాడు. ఎవరు? వాళ్ళ భార్య. ఎక్కడుంది అని చూస్తూ ఉంటే ఆమె ఏదో ఆమె పనులు చేసుకుంటా నల్లటి గౌను ఒకటి వేసుకొని ఇంట్లో తిరుగుతూ ఉందట. నల్లటి గౌన్ వేసుకొని ఇంట్లో తిరుగుతూ ఉంది. తిరుగుతూ ఉంటే ఈయనకి డౌట్ వచ్చింది. అప్పటి కాలంలో సంతాపం వ్యక్తం చేయడానికి ఎవరైనా వాళ్ళ బంధువులు, అతి సమీప బంధువులు ఎవరైనా చనిపోతే నిరసనగా వాళ్ళు నల్ల గౌను వేసుకునే వాళ్ళట. ఇప్పుడు కూడా క్రికెట్ మ్యాచ్లు ఆడేటప్పుడు క్రికెటర్స్ ఎవరైనా చనిపోతే, సీనియర్ క్రికెటర్లు ఎవరైనా చనిపోతే వాళ్ళ చేతికి నల్ల బ్యాడ్జీ ఒకటి వేసుకొని క్రికెట్ ఆడతారు. అలాగా నిరసన వ్యక్తం చేయడానికి ఆమె నల్ల గౌను వేసుకొని తిరుగుతూ ఉంది. తిరుగుతూ ఉంటే 3 రోజుల నుంచి పాపం ఇంట్లో నుంచి గదిలో నుంచి బయటికి రాలేదు కదా, పిలిచాడు, అమ్మా ఇటురా అంటే వచ్చింది. ఏమండి ఏంటి నల్ల గౌను వేసుకున్నావు, మన వాళ్ళు ఎవరైనా చనిపోయారా అని అంటే ఆమె చెప్పింది, యేసు ప్రభు చచ్చిపోయాడు. హల్లెలూయా. ఏంటిది? దేవుడు చచ్చిపోయాడండి, దేవుడు చచ్చిపోయాడు అనగానే ఇంకా కోపం వచ్చి, ఏయ్ దేవుడు చచ్చిపోవటం ఏంటి, మన దేవుడు సజీవుడు అన్నాడు. మరి మన దేవుడు సజీవుడైతే 3 రోజుల నుంచి గదిలో పడి ఏడుస్తూనే ఉన్నావు, తలుపు తీయట్లేదు. సజీవుడైన దేవుడు నీ సమస్యని తీర్చలేడా అనగానే అప్పుడు తలకాయ పట్టుకున్నాడు. అరే ఇంతగానో నేను మదన పడుతున్నాను, ఇంతగానో నలిగిపోతున్నాను, నా సమస్యని నా చింతను నా మీద వేసుకొని బాధపడుతున్నాను, నా చింత యావత్తు ఆయన మీద కదా నేను వేయాలి, ఎందుకు నేను చింతపడుతున్నాను అని ధైర్యం తెచ్చుకొని అప్పుడు మొహం కడుక్కొని అన్నం తిన్నాడంట. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఆ మంచి దేవుడు సజీవుడు అన్న సంగతి మర్చిపోయి చింతపడతా ఉన్నాడు. సేవలు నాకు ఇలాంటి జరిగినాయి, ఇలా జరిగినాయి, ఇలా జరిగినాయి అని మదన పడతా ఉంటే భార్య ప్రోత్సాహం పరిచింది. ఏడవాల్సింది, మదన పడాల్సింది కాదు, ధైర్యం తెచ్చుకో, మన దేవుడు లేడా, నీకు వచ్చిన సమస్యను ఆయన చూసుకోడా? సేవలో ఈ సమస్య కాదు, ఇంతకు మించి 4 రెట్లు సమస్యలు వచ్చినా ఆయన అన్నింటినీ చక్కపరుస్తాడు అని భార్య సహకారం అందిస్తే తెప్పరిల్లి ఆ చింతలో నుంచి బయటకు వచ్చి మళ్ళా దేవుని సేవ చేశాడు ఆయన. స్తోత్రం కలుగును గాక.